Welcome to Nalla news channel. Tandur నియోజకవర్గంలోని పెద్దేముల్ మండలం గోపాల్పూర్, నాగులపల్లి, తీన్సాన్పల్లి, ఖానాపూర్, తాండూరు మండలం కంజాపూర్, యాలాల మండలం కమాల్పూర్, సంగం కుర్దు నుంచి భారీగా యువత కాంగ్రెస్లో చేరారు. సోమవారం హైదరాబాద్లో జెడ్పీ చైర్పర్సన్ చేవెళ్ల పార్లమెంటు పరిధి కాంగ్రెస్ నాయకులు పట్నం సునీత మహేందర్ రెడ్డి సమక్షంలో గోపాల్పూర్కు చెందిన గోస్వామి సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో young leader Tandur coordinator Khanapur విష్ణుతో పాటు మరో రెండు వందల మంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు, యువకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాము సునీతమ్మకు అండగా నిలవడానికి కాంగ్రెస్లో చేరినట్లు సుధీర్ రెడ్డి, విష్ణు వెల్లడించారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ యువత రాజకీయాల్లో రాణించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలు నచ్చి యువత పెద్ద మొత్తంలో కాంగ్రెస్ వైపు చూస్తున్నారని అన్నారు. పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీపై విసుగు చెందిన నాయకులు, కార్యకర్తలు హస్తం గూటికి చేరుకుంటున్నారన్నారు. పట్నం కుటుంబం ఎల్లవేళలా యువతకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల కాంగ్రెస్ నాయకుడు గాజుల మన్నన్, కాంజాపూర్ మాజీ సర్పంచ్ వెంకటయ్య, సంగం కర్దు బీజేపీ నాయకుడు లక్ష్మీకాంత్ రెడ్డి, నాగులపల్లి శ్రీనివాస్, రాములు, సంజీవ్ ముదిరాజ్, నరేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై జై రే జై. ఆ కమాన్లోకి వెళ్ళి లోపలికి రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని రోజులుగా కొనసాగినాం, కొనసాగినన్ని రోజులు జరగని అభివృద్ధి పనులు కాంగ్రెస్ పార్టీలోనే జరిగినాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మేడం రావడం, మేడంకి ఎంపీ టికెట్ రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మరింత అభివృద్ధి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో నేడు కాంగ్రెస్ పార్టీలో రావాలని నిర్ణయించుకొని నేను నా స్నేహితులతో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేడంని తప్పకుండా భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించుకొని మన చేవెళ్ల నియోజకవర్గాన్ని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సునీతమ్మ నాయకత్వం, సునీతమ్మ నాయకత్వం, మహేందర్ నాయకత్వం. జై కాంగ్రెస్.
సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, కాబోయే ఎంపీ సునీతమ్మ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు పెద్దేముల్ మండల్ గోపాల్పూర్ నుంచి నేను, నాతో పాటు నా మిత్రులు, సోదరులందరూ పార్టీలో చేరినందుకు చాలా సంతోషకరం. ఈ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం సునీతమ్మకు టికెట్ రావడం కానీ, సునీతమ్మ కానీ సునీతమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ మొత్తం అభివృద్ధికై వాళ్ళు ముందడుగేస్తారని చెప్పేసి ఈ అభిప్రాయంతో మేమందరము ఒక కార్యకర్తలకు కాకుండా ప్రతి ఒక్కరూ సునీతమ్మ స్థానంలో ఉండి మేమే ఎంపీ క్యాండిడేట్ అని చెప్పేసి అంత గట్టిగా ప్రయత్నం చేసి సునీతమ్మని గెలిపించుకుంటామని, భారీ మెజారిటీ తోటి మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.